కుండ ఏమవుతుంది? కింద పడి పగిలిపోతుంది. అవునా? హల్లెలూయా. ఆ కుమ్మరి వాని కుండను పగలగొట్టినట్టుగా మరి జనాలను అట్లా పగలగొడతారంట. హల్లెలూయా. అంటే అంత స్ట్రాంగ్ అవుతున్నారన్నమాట. మరి అంత బలమైన అధికారము మరి సంఘానికి అనుగ్రహింపబడుతుంది. హల్లెలూయా. యేసు ప్రభు 1000 ఏళ్ల పరిపాలనలో. హల్లెలూయా. ఈ లోకంలో చూసుకుంటే మనం ఓడిపోతున్నట్టుగా కనబడుతుంది, కానీ మనం అధికారాన్ని సంపాదించుకుంటున్నాం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పేతురుతో యేసు ప్రభు అంటున్నాడు, పాతాళ లోక ద్వారములు సంఘం ఎదుట ఏందంట? నిల్వనేరవంట. హల్లెలూయా. అంటే జయించాలని చెప్పి చూస్తుంది కానీ జయించలేదు. హల్లెలూయా. ఓడిపోతుంది. సాతానుడు జయించాలని చూస్తాడు కానీ జయించలేడు. హల్లెలూయా. సాతానుడు ఓడిపోతాడు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు అంటాడు, పాతాళ లోక ద్వారములు సంఘం ఎదుట నిలువనే.